అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ ఒక కొత్త రెసిపీతో వచ్చాను. కొత్తదంటే కొత్తది కాదండి, అందరి ఇళ్ళల్లో చేసుకునేదే పాయా రెసిపీ. ఈ పాయా రెసిపీకి మనం ఫస్ట్ పాయా తీసుకుని బాగా కడిగి శుభ్రంగా ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇలా చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఒక 5-6 విజిల్స్ వేసి పాయాని కుక్కర్లో ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇలా సాఫ్ట్గా ఉడికేటట్టు ఉడికించుకుని మనము దీన్ని పక్కన పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత ఇప్పుడు ఒక కడాయి తీసుకుని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక అందులో సన్నగా తరిగిన 2 చిన్న ఉల్లిపాయల్ని తీసుకున్నానండి నేను. 2 చిన్న ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కుని నూనెలో వేసుకోవాలి. వీటిని మరీ ఎర్రగా వేపాల్సిన అవసరం లేదు, కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలు. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా వేగుతాయి.
ఏం చేస్తున్నావు నాన్న?
ఈ ఉల్లిపాయలు వేగే లోపల మనము కొబ్బరి, ఒక 50 గ్రాములు కొబ్బరి, ఒక 2 టీ స్పూన్లు ధనియాల పొడి, చెక్క, ఒక 4-5 లవంగాలు, ఒక చిన్న చెక్క ముక్క వేసి ఇలాగా మిక్సీలో మెత్తని పేస్ట్ లాగా కొట్టుకోవాలి. చూడండి, ఇలా స్మూత్ పేస్ట్ కొట్టేస్తాయి. మన ఆనియన్స్ వేగుతున్నాయి.
ఇప్పుడు ఇందులోకి మనము ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ మేము ఎప్పుడూ ఇంట్లో రెడీగా పెట్టుకుంటామండి వేసి. ఈ అల్లం పేస్ట్ ఉల్లిపాయలు రెండు వేగే లోపల మనము ఒక 3 టమాటాలు ఈ సైజువి ఒక 3 టొమాటోస్ తీసుకొని ఇలాగా పేస్ట్ లాగా చేసుకున్నాను మిక్సీలో. ఇప్పుడు అయిపోయాయి. ఇందులోకి మనం ఇప్పుడు ఈ టొమాటో పేస్ట్ని వేసుకోవాలి.
నాన్న ఏం చేస్తున్నావు? మామా మామా చూపి.
ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు. మనం ఆల్రెడీ పాయాలో ఉప్పు పసుపు వేసున్నాము. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. కారం మీ ఇష్టం అండి, ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు. నేను మాత్రం ఒక 3 టీ స్పూన్స్ వేసాను. తర్వాత చూసుకుని వేసుకోవచ్చు. చూడండి కలర్ చాలా బాగుంది కదా. మిర్చి పౌడర్ ఇంకొక హాఫ్ స్పూన్ వేసాను. చూడండి నూనె ఎలా పైకి తేలుతుందో. ఒక 5 to 6 minutes tomatoes వేగిన తర్వాత, టొమాటో ప్యూరీ వేగిన తర్వాత మనం ఇందులోకి మనం ఇంతకుముందు కొట్టి పెట్టుకున్న ఈ మసాలా కొబ్బరి పేస్ట్ని వేసుకోవాలి. కొబ్బరి, ధనియాల పొడి, చెక్క లవంగాలు వేసి మిక్సీ కొట్టాం కదా మెత్తగా, అది వేసి బాగా దీనిని బాగా మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి బాగా. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టేసి ఒక 5 to 10 minutes బాగా వేగనివ్వాలి. ఈ మసాలా టొమాటోస్ అంతా పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా వేగనివ్వాలి.
ఈ పాయ చపాతీ, రోటీ, నాన్ వీటితో చాలా బాగుంటుందండి. మా ఇంట్లో దీన్ని చపాతీతో తినడానికే ఇష్టపడతారు బాగా. మా ఇంట్లో అందరికీ ఇది చాలా ఇష్టం. దీన్ని సిమ్లో పెట్టి ఒక 5 to 10 minutes వదిలేస్తాం. ఒక 5 to 10 minutes సిమ్లో వేగిన తర్వాత ఇలాగ లైట్గా ఆయిల్ బయటకు వస్తూ ఉంటుందండి. ఇందులో ఇప్పుడు మనము కొద్దిగా జీలకర్ర, మెంతి పొడి ఒక చిన్న స్పూన్, చూస్తున్నారు కదా, ఇంత చిన్న స్పూన్తో ఒక 3/4 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. 3/4 స్పూన్. చూడండి ఆయిల్ ఎలా వదులుతుందో లైట్గా. ఇప్పుడు మనము ఒక 3.5 కప్ స్పూన్, ఒక 3.5 స్పూన్ పెరుగు తీసుకుని దాన్ని బాగా ఇలాగా గిలక్కొట్టుకోవాలి. ఎందుకంటే మనం అలాగే యాజ్ it is పెరుగు అలాగే వేసేస్తే గడ్డలు గడ్డలుగా ఉంటుంది కదా, అందుకని కొంచెం బీట్ చేసుకుని వేసుకుంటే త్వరగా ఇలాగ దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అందులో వేసినప్పుడు లమ్స్ వస్తాయండి బీట్ చేసుకోకపోతే. మనం ఇలాగ బాగా దీన్ని బీట్ చేసుకోవాలి పెరుగు. ఓకే, ఇలా బీట్ చేసుకున్న పెరుగును ఇందులో వేసి ఇలాగ దీన్ని పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా పెరుగు వేసి మనం కలబెట్టుకునేటప్పుడు స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. బాగా ఒక 2 to 3 minutes కలుపుకోవాలి. మనం ఫస్ట్ ఆనియన్స్ వేగేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనం మంటని కొద్దిగా మీడియంలో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. ఈ పాయాకి మసాలా ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుందండి. మసాలా పచ్చి పచ్చి వాసన పచ్చిగా ఉంటే టేస్ట్ అనేది బాగుండదు.
వేడి వేడి పాయా కర్రీ రోటీ వేసుకుని తింటుంటే ఉంటుంది, అది మాటల్లో చెప్పలేమండి ఆ టేస్ట్. ఈ రెసిపీ చూసిన తర్వాత మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి చూసి తిని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 గ్లాసెస్, పెద్ద గ్లాస్ అండి ఇది, పెద్ద గ్లాస్తో ఒక 3 గ్లాసులు నీళ్ళు పోసుకుని బాగా ఉడకనివ్వాలి. అంతే. 3 గ్లాసులు నీళ్లు పోసిన తర్వాత దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్లు వేగుతున్నాయి కదా, ఇందాక నీళ్ళు వేసాం కదా, ఇందులో ఈ పాయ ఉడకబెట్టాం కదా మనము. ఈ పాయ ఉడకబెట్టిన దాంట్లో ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ కూడా ఇందులో వేసుకోవాలి. మెయిన్ దీని సారం అంతా ఈ వాటర్లోనే ఉంటుందండి. చాలా జిగురు జిగురుగా ఉంటాయి వాటర్ ఇవి. మనము ఇంకొక విషయం అండి, ఈ పాయ ఉడకబెట్టేటప్పుడు చాలామంది ఎక్కువ వాటర్ వేసేసి ఉడకబెట్టేస్తారు. ఆ కుక్కర్లో నుంచి బయటికి చిమ్మేస్తుంది. ఆ చిమ్మేయడంలో దీంట్లో ఉండే జిగురంతా కూడా బయటకు వచ్చేస్తుంది. సో ఉడకబెట్టేటప్పుడు మీరు ఈ పాయ వాటర్ అనేది బయటికి రాకుండా చూసుకోవాలి. మెయిన్ మనకు జిగురు ఎముకలకు అదే మంచిదండి, అందుకోసమే తింటారు పాయ, ఎముకలకు మంచిదని చెప్పేసి, బోన్స్కి స్ట్రెంగ్త్ అని. ఇప్పుడు ఈ నీళ్లు వేగుతున్నాయి కదా, ఇందాక నీళ్ళు వేసాం కదా, ఇందులో ఈ పాయ ఉడకబెట్టాం కదా మనము. ఈ పాయ ఉడకబెట్టిన దాంట్లో ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ కూడా ఇందులో వేసుకోవాలి. మెయిన్ దీని సారం అంతా ఈ వాటర్లోనే ఉంటుందండి. చాలా జిగురు జిగురుగా ఉంటాయి వాటర్ ఇవి. మనము ఇంకొక విషయం అండి, ఈ పాయ ఉడకబెట్టేటప్పుడు చాలామంది ఎక్కువ వాటర్ వేసేసి ఉడకబెట్టేస్తారు. ఆ కుక్కర్లో నుంచి బయటికి చిమ్మేస్తుంది. ఆ చిమ్మేయడంలో దీంట్లో ఉండే జిగురంతా కూడా బయటకు వచ్చేస్తుంది. సో ఉడకబెట్టేటప్పుడు మీరు ఈ పాయ వాటర్ అనేది బయటికి రాకుండా చూసుకోవాలి. మెయిన్ మనకు జిగురు ఎముకలకు అదే మంచిదండి, అందుకోసమే తింటారు పాయ, ఎముకలకు మంచిదని చెప్పేసి, బోన్స్కి స్ట్రెంగ్త్ అని. ఒక 10 నిమిషాల పాటు మన పులుసు బాగా ఉడికిందండి, ఇంకా ఉడుకుతూనే ఉంది. ఇప్పుడు మనము ఇందులోకి ఈ మనము ముందే ఉడకబెట్టుకున్న పాయాను వేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో.
ఇది చూసారా, ఇదంతా ఈ జ్యూస్ అంతా కూడా చూడండి. ఈ జిగురు ఎలా బంక బంకగా ఉందో అంతా, ఈ జిగురు అంతా కూడా నేను చేయి పెట్టి చూపిస్తున్నాను మీకు ఎలా బంక బంకగా ఉందో. మనకు పాయాలో మెయిన్ ఇదే ఉండాలి. ఒకవేళ మనం వాటర్ ఎక్కువ వేసి పెట్టేసామనుకోండి కుక్కర్లో, అదంతా బయటకు వచ్చేసి ఈ జిగురు అనేది అంతా పోతుంది. చూడండి, మా ఇంట్లో పులుసు ఎక్కువ తింటారండి చపాతీలోకి, అందుకు చాలా ఎక్కువ చేశాను నేను. కానీ ఇది ఇంకా ఒక 15 మినిట్స్ మనం సిమ్లో పెట్టి ఉడికించుకుంటే కొద్దిగా చిక్కగా అవుతుంది. దించేటప్పుడు మనము దీంట్లో కొత్తిమీర వేసుకొని దించుకోవాలి, ఆఫ్ చేసుకోవాలి స్టవ్. ఇప్పుడు దీన్ని ఇలాగే మనం ఒక 15 మినిట్స్ ఉడకబెట్టి సిమ్లో పెట్టి ఉడకనిస్తాము. ఈ దీంట్లో ఉండే పాయాలో ఉండే సారము, ఈ మసాలా అంతా కలిసి బాగా ఉడికి టేస్ట్ వస్తుంది. చూసారా, ఒక 15 మినిట్స్ సిమ్లో ఉడికిన తర్వాత మన కర్రీ కన్సిస్టెన్సీ ఎలా ఉందో చిక్కగా అయింది. అలాగే ఆయిల్ అంతా పైకి వచ్చింది. సో ఇప్పుడు మనం ఇంకా దీన్ని చాలాసేపు ఉడకబెట్టామనుకోండి, ఇంకా చల్లారిన తర్వాత ఇంకా చిక్కగా అయిపోతుంది. చపాతీలోకి పరోటాలోకి ఇదైతే ఈ కన్సిస్టెన్సీ అయితే సరిపోద్ది. సో ఇప్పుడు మనం దీంట్లో కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తాం. మన పాయా కర్రీ రెడీ. చూసారా ఎలా ఉందో ఈ కన్సిస్టెన్సీ. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అవుతుందండి ఇది. వేడి వేడి పాయా కర్రీ రోటీ రెడీ. ఫ్రెండ్స్, దీన్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ల రూపంలో తెలియచేయండి. అండ్ నా ఛానల్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా మర్చిపోకుండా పెట్టండి. Thank you for watching. Bye.